హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వచ్చేసాను. Addresses most requested comments, addresses అయితే మెన్షన్ చేయండి, మీరు మాకు ఫోన్ నెంబర్ ఇవ్వండి, మేము అడ్రస్ మెన్షన్ చేసుకుంటాము అలా అన్నారు. సో తప్పకుండా అయితే ఫోన్ నెంబర్ అయితే యాడ్ చేశాను. ఆ నెంబర్కి మాత్రమే మీరు అడ్రస్ అయితే ఫార్వర్డ్ చేసుకొని ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. ఇంకా వచ్చేసేసి ఈ gardening న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ ఉన్నటువంటి 6 ప్రోడక్ట్స్ అయితే నేను మీషో నుంచి తెప్పించుకున్నాను. మనం ఫర్దర్గా 6 ఇయర్స్ తర్వాత నేను gardening స్టార్ట్ చేసుకోబోతున్నాను కాబట్టి ఈ gardening సంబంధించినటువంటి న్యూట్రిషనల్ ఫ్యాక్టర్స్ ఉన్నటువంటి ప్రోడక్ట్స్ కానివ్వండి, ఇంకా పాటింగ్ మిక్స్ కలుపుకోవడానికి ఏవైతే కోకోపీట్ ఇంకా రిమైనింగ్ ఏవైతే ప్రోడక్ట్స్ ఉంటాయో అవన్నీ కూడా నేను MTM organic store అని గుంటూరు వారి నుంచి తెప్పించుకున్నాను. చాలా మంచిగా చాలా రీజనబుల్ ప్రైస్లో మనకైతే పంపించారు. ఇంకా ఈ ప్యాకింగ్ చూసారు కదా, ఎంత మంచి ప్యాకింగ్ అయితే అసలు చాలా నచ్చింది నాకు. ప్యాకింగ్ వచ్చేసి ఫస్ట్ థింగ్ ఈ 30 kgs బ్యాగ్ని కొరియర్ చేశారు మాకు. చాలా బాగా అనిపించింది. ఇవన్నీ కూడా మీకు లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ప్రైజెస్ అన్నీ మెన్షన్ చేసి మీకు రీజన్ ప్రైసెస్ అంటే కూడా మీరు ఒకసారి చెక్ చేసి చూడండి. ఆ MTM organic store వారు ఎవరు అంటే అక్క మరి మీ అందరికీ సుపరిచితురాలు అయి ఉండొచ్చు బహుశా. అక్క పేరు వచ్చేసి Nageena, multi task mom YouTube channel అక్క నగీనా. వాళ్ళది స్టోర్ వచ్చేసి MTM organic store అనమాట. సో అక్క చాలా మంచి ప్రోడక్ట్స్ అయితే వాళ్ళ స్టోర్ నుంచి నాకు ఒక మంచి ప్యాక్ చేసి పంపించారు. ఒక 30 kgs packs ఏముంటాయి అని ఇలా నేనైతే చాలా ఎగ్జైటెడ్గా unboxing అయితే చేయబోతున్నాను. మీరు ఒకసారి కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూస్తే మీకు కూడా క్లియర్గా అర్థమైపోతుంది. ఒక్కొక్క ప్రోడక్ట్ అయితే మీకు క్లియర్గా నేను తీసి చూపించబోతున్నాను, ఒకసారి అయితే చూడండి. ఇది వచ్చేసి 5 liters seedling can అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంది మెటీరియల్ కూడా. సీడ్లింగ్ can తర్వాత వచ్చేసి ఇవి చూసారు కదా, పెస్టిసైడ్ కంట్రోల్ కోసం ఇది ఒక క్యాన్ పంపించారు. పెస్ట్ కంట్రోల్ కోసం మనం యూస్ చేస్తాం కదా, చిన్న స్ప్రేయర్ లాంటిది అదనమాట. ఒకసారి వచ్చేసి పృథ్వీ NPK అని ఆల్ మిక్స్ లాంటిది NPK product వచ్చేసి 1 kg పంపించారు. ఇది వచ్చేసి ఫంగిసైడ్ పౌడర్ అనమాట. ఈ ఫంగిసైడ్ పౌడర్ని కూడా ఒక 250 గ్రామ్స్ అంటే పావు కేజీ పౌడర్ని అయితే పంపించారు. ఇంకా వచ్చేసి మస్టర్డ్ కేక్, నేను పర్టికులర్గా ఇది కొంచెం చెక్కలాగా ఉన్నది మాత్రమే పంపించండి, పౌడర్ వద్దు అని చెప్పాను. అలా 1 కేజీ ప్యాక్ పంపించారు. ఇవన్నీ కూడా ప్రైజెస్ మీకు మెన్షన్ చేస్తాను. ఇది నీమ్ పౌడరు, అది వేపపిండి, ఇది కూడా పంపించారు 1 కేజీ వచ్చేసి. తర్వాత ఈ 5 kgs pack తీస్తున్నాను కదా, ఇదంతా కూడా బల్క్లో ఉంది చూడండి. 5 kgs ఘన జీవామృతం మొక్కలకి చాలా హెల్ప్ఫుల్, చాలా బూస్టప్ అనమాట. మాన్యూర్, ఆర్గానిక్ మాన్యూరు, చక్కగా పప్పుల పిండి ఇవన్నీ కలిపి చేస్తారు కదా, మీకు ఐడియా ఉంటుంది. ఘనజీవామృతం, ఆవు పేడ, ఆవు మూత్రము, శనగపిండి, పప్పుల పిండిలు, 5 రకాల పిండిలన్నీ కలిపి చక్కగా నీడన సెమీ షేడ్లో ఎండబెట్టేసుకుని పౌడర్ చేసి మనకి ఒక బ్యాగ్ రూపంలో, మాన్యూర్ రూపంలో తయారు చేసి ప్యాక్ చేసి పంపించారు. కేజీ వచ్చేసి 30 రూపీస్ అనమాట. 5 kgs bag 150 rupees పడింది నాకు. ఇది వచ్చేసి కోకోపీట్ బ్రిక్ అనమాట. మీకు వేరే వేరే చోట ఎంత పడుతుందో నాకు తెలియదు, కానీ ఇక్కడైతే నాకు చాలా రీజనబుల్ అనిపించింది. మీషోలో నాకు దగ్గర దగ్గర ఒక బ్రిక్ 5 kgs brick వచ్చేసి 350 రూపీస్ సంథింగ్ లైక్ అలా చూపిస్తుంది. ఇంకా కొన్ని కొన్ని కంపెనీస్, కొన్ని బ్రాండ్స్ అయితే 400 అండ్ చేంజ్ కూడా చూపిస్తుంది 5 kgs brick. మాకు ఇక్కడ లోకల్ గార్డెన్ స్టోర్స్లో కూడా అడిగినా కూడా 250 300 అబోవ్ చెప్పారు నాకు స్టార్టింగ్. ఏది 6 years back నేను gardening స్టార్ట్ చేసినప్పుడు. ఇదైతే నాకు 175 రూపీస్ మాత్రమే పడింది ఒకటి బ్రిక్ వచ్చేసి. సో 4 బ్రిక్స్ అయితే మేము ఆర్డర్ పెట్టి ఉన్నాము, పంపించారు. చూసారు కదా, 5 kgs brick అనమాట. ఈ 4 బ్రిక్స్ అన్నీ కూడా నేను బల్క్లో అంటే దగ్గర దగ్గర మనం ఒక 50 పార్ట్స్ ప్లాంటేషన్ చేసుకోబోతున్నాం కాబట్టి 20 టైప్స్ ఆఫ్ చామంతి saplings కానివ్వండి, ఇంకా వచ్చేసి నేను తెప్పించుకోబోతున్నాను ఒక 50 షేడ్స్ అనేవి మాకు నియర్ బై ఉన్నటువంటి పెద్ద నర్సరీ పూణే నుంచి జర్మన్ కల్చర్, జర్మనీ నుంచి వాళ్ళు ప్రాసెస్ చేస్తారు సాప్లింగ్ వచ్చేసి. అది వచ్చేసి జర్మనీ నుంచి పంపించినటువంటి saplings అన్నీ కూడా పూణేలో వాళ్ళు జాగ్రత్తగా ప్లాంటేషన్ చేసి saplings రూపంలో మనకి ఇక్కడ మాకు ఒక 50 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ఒక పెద్ద నర్సరీకి పంపిస్తారు. వాళ్ళు చక్కగా పార్ట్లో 2-2 saplings కలిపి పార్టీషన్ చేసి ఒక 1 మంత్ అక్కడ సెమీ షేడ్లో పెట్టి గ్రో చేసి మనకి సేల్ చేస్తారనమాట. ఆ 40-50 షేడ్స్ అనేవి కూడా నేను తెప్పించుకోబోతున్నాను. అది కూడా మనం చక్కగా విజిట్ చేసి నర్సరీని కూడా మనం చక్కగా unboxing అయితే చేసేసుకుందాం. ఆ ప్యాక్స్ పంపిస్తామన్నారు. సో ఒకటి వచ్చేసి నాకు తెలిసి 50 రూపీస్ ఏమో పడుతుంది, అది అనమాట విషయం. ఇవన్నీ కూడా చూసారు కదా, ప్రోడక్ట్స్ చాలా బాగా అనిపించాయి. ఆ ప్రైసెస్ అన్నింటినీ కూడా నేను మెన్షన్ చేస్తాను. ఇవన్నీ ప్రోడక్ట్స్ అయితే ఇలా ఉన్నాయి. unboxing చేశాను కదా, ఫంగిసైడ్ పౌడర్ అనమాట. ఫంగిసైడ్ పౌడర్ ఎందుకు అంటే మనం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ చక్కగా కొంచెం అంత లీటర్ నీళ్ళలో ఒక జస్ట్ ఒక 5 to 10 grams add చేసుకుని జస్ట్ మొక్క మీద స్ప్రే చేసాము అంటే ఈ మిల్లీ బగ్స్ ఏవైతే ఉంటాయో సీజనల్గా వచ్చే మిల్లీ బగ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా కంట్రోల్ ఉంటుందన్నమాట ఫంగిసైడ్ పౌడర్కి. జస్ట్ చెట్టు మీద మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అలా ఈ స్ప్రేయర్తో కానివ్వండి, పెస్టిసైడ్ స్ప్రేయర్తో ఇలా స్ప్రింకిల్ చేసాము అంటే ఆ పెస్ట్ కంట్రోల్ అనేది చాలా ఉంటుంది. నేను బిఫోర్ 6 years back 1000 flowers gain చేసినప్పుడు నా 12 ఇంచెస్ పార్ట్స్లో నేను ఇలాగే యూస్ చేశాను. ఇవన్నీ తెప్పించుకున్నాను. మస్టర్డ్ కేక్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు పార్టీషన్ చేసుకోవడానికి ముందే ఆ మస్టర్డ్ కేక్ని నానబెట్టేసి చక్కగా ఒక 3 days అలాగా మనము చక్కగా అవన్నీ కూడా మొక్కకి ఒక నానబెట్టేసుకొని ఇవన్నీ కూడా 3 days mustard cake seedling క్యాన్లో స్ప్రే చేసాము అంటే మార్నింగ్ ఈవినింగ్ ఎంత బుషీగా రూట్స్ అన్నీ కూడా చాలా స్ప్రెడ్ అయ్యి క్విక్ గ్రోయింగ్ ఉంటుందన్నమాట. మస్టర్డ్ కేక్ యూజెస్ ఏంటి, దాన్ని ఎలా అంటే ఒక 3 డేస్ మనం నానబెట్టేసి ఆ చెక్కని పర్మెంటెడ్ చేసి దాని తర్వాత మాత్రమే మొక్కకి ఇవ్వాలి. ఆ ప్రాసెస్ అంతా కూడా నేను కమింగ్ వీడియోస్లో 1 by 1 step by step చూపిస్తాను. ఫస్ట్ అయితే మీషో నుంచి వచ్చిన ప్రోడక్ట్స్ అయితే కూడా ఒకసారి చూడండి, unboxing చేస్తున్నాను. చాలా రీజనబుల్ అనిపించింది. న్యూట్రిషనల్ సప్లిమెంట్ ఉన్నటువంటి 6 ప్రోడక్ట్స్ ఒక్కొక్కటి 250 గ్రామ్స్ పడింది. ప్యాక్ వచ్చేసి డిస్కౌంట్ మనకంతా పోను 200 రూపీస్ మాత్రమే పడింది. చాలా హెల్ప్ఫుల్ అనిపించింది, చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. మీరు కూడా తప్పకుండా యూస్ఫుల్ అనుకుంటే బుక్ చేసుకోండి. నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలామంది కామెంట్స్ అడుగుతున్నారు, నేను ఇవ్వలేకపోతున్నాను వీటన్నింటినీ కూడా. నాకు కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది, కోల్డ్ సంథింగ్ కాఫ్ లైక్ అలా, అందుకే నేను వీడియో కూడా నిన్న పోస్ట్ చేయలేకపోయాను. మోస్ట్ రిక్వెస్టెడ్గా చాలామంది వాట్సాప్లో ఇన్స్టాలో అడుగుతున్నారు వీడియో పోస్ట్ చేయలేదు అనేసి. చాలామంది పార్ట్స్ కూడా అడిగారండి. పార్ట్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్లో మాకు నియర్ బై స్టోర్లో ఒంగోలులో వెరైటీ ప్లాస్టిక్ అనే ఒక స్టోర్లో దొరికింది. 12 ఇంచెస్ పార్ట్ వచ్చేసి ఒక 50 రూపీసే పడింది అనమాట. చాలా స్ట్రాంగ్ మెటీరియల్ అనమాట. అది కూడా మనకి చేతన్ ప్లాస్టిక్ లైక్ అలా మీకు ఐడియా ఉంటుంది చేతన్ ప్లాస్టిక్ అని, ఆ మెటీరియల్లోనే మనకు 50 రూపీస్ పడింది. 14 ఇంచెస్ వచ్చేసి 70 రూపీస్ పడింది అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. 8 ఇంచెస్ టు 12 ఇంచెస్ అయితే నాకు 20 to 30 rupees పడింది. 8 ఇంచెస్ అయితే 20 రూపీస్, 10 ఇంచెస్ అయితే 25 to 30 rupees మాత్రమే తీసుకున్నారు. ఒక పార్ట్స్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్స్ చూపిస్తాను. ఎవరైనా కావాలి అనుకున్న వారు చక్కగా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. ఒకసారి వాళ్ళకి కొరియర్ సర్వీస్ ఉందా లేదా, బుక్ చేస్తారని అడుగు తెలుసుకొని బుక్ చేసుకోండి. చాలా బాగా రీజనబుల్ ప్రైసెస్ అనమాట. ఈ saplings కావాలి అనుకున్న వారికి ఫోన్ నెంబర్ అయితే మెన్షన్ చేశాను అండి. కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదని మోస్ట్ రిక్వెస్టెడ్గా అడుగుతున్నారు. హెల్త్ ఇష్యూ వల్లనే నేను అసలు ఒక్కరికి కూడా నేను రిప్లై ఇవ్వలేదు, క్షమించగలరు రిప్లై ఇవ్వలేకపోతున్నందుకు. చాలా కామెంట్స్ మేము బుక్ చేసుకుంటాము ఆర్డర్, కానీ నేను ప్లాన్స్ ఎందుకు తీసుకోవాలండి, మీరు ప్రాపర్గా రిప్లై ఇవ్వట్లేదు అన్నారు. సంథింగ్ లైక్ నేను నేమ్ మెన్షన్ చేయట్లేదు, పర్వాలేదండి. మోస్ట్ రిక్వెస్టెడ్గా మిమ్మల్ని తీసుకోండి అని ఫోర్స్ అయితే ఏం లేదు. మీకు ఇది కంపల్సరీ పేరోల్ అనమాట. సెకండ్ గివ్ అవే అనేది నేను ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మెన్షన్ చేస్తాను. సాప్లింగ్ కాస్ట్ వరకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తాం, కానీ that packing charges, courier charges అనేవి పే చేయాలి. సో అలా రిక్వెస్ట్గా అనుకున్న వారు, కంపల్సరీ కావాలి అనుకున్న వారు మాత్రమే మీరు కంపల్సరీ ఈ ఫోన్ నెంబర్ని కి అడ్రస్ మెన్షన్ చేయండి. తర్వాత పేరోల్ని నేను ప్రాసెస్ చెప్తాను, ఆ నెంబర్ నుంచి ప్రాసెస్ చెప్తాను. అడ్రస్ మెన్షన్ చేసిన వారికి మోస్ట్ రిక్వెస్టెడ్ మాకు కంపల్సరీ కావాలి, saplings పంపించిన తర్వాత 2-3 డేస్ మాకు ఎలా వచ్చినా పర్వాలేదు, ప్రాబ్లం లేదు, డోర్ టు డోర్ అనుకున్న వారు మాత్రమే కూడా ఈ నెంబర్కి మాత్రమే అడ్రస్ మెన్షన్ చేయొచ్చు. లేట్ అయినా ఏం పర్వాలేదు అలా అనుకున్న వారు మాత్రమే, ఇది రిక్వెస్ట్ మాత్రమేనండి, ఆర్డర్ ఏం కాదు. Thank you, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయండి. Thank.